ఇచ్చేది లేదు, 2500 ఇచ్చింది లేదు, 4000 ఇచ్చింది లేదు. ఏ ఒక్క హామీలన్నా ఈ యొక్క కేసీఆర్ మన ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిందంటే వాళ్ళు ఓట్లు వేయమనండి, కానీ మనం చేసిన పథకాలకు కూడా వాళ్ళు న్యాయం చేయలేని పరిస్థితి, పక్కకు పెట్టే పరిస్థితి. కాబట్టి మనందరం కూడా ఆలోచన చేయాలి. మన నాయకుడు పట్టుదలను విక్రమార్కుడు వలె పులిబిడ్డ కేసీఆర్ గారు నిద్రపోడు. ఖచ్చితంగా పార్లమెంటులో 8 నుంచి 10 సీట్ల వరకు వచ్చే, 12 సీట్ల వరకు వచ్చే వరకు అవిశ్రాంత కృషి చేస్తాడు. మన జిల్లాలో జగదీష్ రెడ్డి గారు కూడా కృషి చేస్తాడు, మన నాయకుడు ప్రభాకర్ రెడ్డి గారు కూడా కృషి చేస్తాడు. కాబట్టి మనందరం కష్టపడి సోదరులారా సోదరిమల్లారా మీరందరూ కూడా ఒక సైనికుల లెక్క, ఇంతకుముందు మన బ్రదర్ చెప్పిండు, 50 మంది సైనికులు ఒక ఊరు పోయి, మనం నిజంగా ఇప్పుడున్న పని ఏంది, ఈ వారం రోజులు ఒక యూత్ అందరం ఏర్పడి ఒక్కొక్క ఊరుకు ఒక్కొక్క ఊరుకు కమిటీలు వేసుకొని పోయి మనం చేసిన పనులు, కాంగ్రెస్ పార్టీ చేసిన పని, మనం చేసిన నిజాలు, ఆయన చేసిన అబద్ధాలు, ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకుపోవాలి. ఇప్పుడే చేయలేని ఆయనే ఎప్పుడు చేస్తాడు? పార్లమెంటుకి ఎన్నికలు వచ్చినప్పుడే ఆయన చేయాలి. అబద్ధాల కోరు ఇక ముందు చేస్తాడు. ఇంకేం పని ఉంది ఆయనకి? ఏం పని ఉండదు. వెంటనే సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు అంటాడు, ఏదో కప్పదాటుడు వ్యవహారాలు చేస్తాడు. ఆ తర్వాత తెడ్డు చూపించే ప్రయత్నం చేస్తాడు. దయచేసి సోదరులారా సోదరిమల్లారా, మనందరం కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఊర్లలో మనం వచ్చిన కొంతమంది ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్తకి, ప్రతి స్త్రీకి, ప్రతి పురుషునికి మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, వాళ్ళు చేసిన పాపాలు, అక్కడున్న ఎమ్మెల్యే పరిస్థితి, ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యే పరిస్థితి, అక్కడున్న ముఖ్యమంత్రి పరిస్థితి, ఇక్కడున్న ముఖ్యమంత్రి పరిస్థితి చెప్పాలని చెప్పేసి మీ అందరినీ సవినయంగా వేడుకుంటూ, ఇప్పుడు పెద్దలందరూ కూడా బ్రహ్మాండంగా ఉత్సాహంగా ఉన్నారు. రేపు మునుగోడు మండలంలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ మీద అత్యధిక మెజార్టీ సాధిస్తారని చెప్పేసి నమ్మకంతో మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ జై హింద్, జై తెలంగాణ. క్యామా మల్లేష్ గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే, క్యామా మల్లేష్ గారి కారు గుర్తుకే, క్యామా మల్లేష్ గారి కారు గుర్తుకే.